తిరువూరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరునాల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి చైర్మన్ పర్వతం శ్రీనివాసరావు భక్తులకు కీలక ప్రకటన చేశారు. 1వ తేదీ రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందన్నారు. అదే రోజు నుంచి స్వామివారి వార్షిక తిరునాల మహోత్సవాలు వైభవంగా ప్రారంభమవుతాయని తెలిపారు. కళ్యాణానికి, దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థాన కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని పేర్కొన్నారు.
తిరువూరు వెంకటాచల స్వామి దేవస్థానం చైర్మన్ పర్వతం శ్రీనివాసరావు భక్తులకు విజ్ఞప్తి. 1వ తారీఖు జరగబోయే వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరునాళ మహోత్సవానికి భక్తులందరికీ ఆహ్వానం. 1వ తారీఖు రాత్రి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగబడును, నిర్వహిస్తాం. ఈ రోజు నుండి తిరునాళ ప్రారంభోత్సవం. భక్తులందరికీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప కటాక్షాలకు పొందగలని ప్రార్థిస్తున్నాం. తిరువూరు వెంకటాచల స్వామి దేవస్థానం చైర్మన్ పర్వతం.